Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా డెబ్బై ఐదో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. బయట నుంచి వినోద్ తలుపులు దబదబా బాధేస్తూ, అన్నయ్య నువ్వు లోపల ఉన్నావని నాకు తెలుసు, మర్యాదగా తలుపు తీస్తావా, అందరినీ పిలవమంటావా? నా ఫస్ట్ నైట్ రోజు నా లీడర్షిప్లో అంతా కలిసి నా రూమ్లో కూర్చుని మా ఇద్దరిని ఎంత ఏడిపించారో, పైగా రూమ్ మొత్తం యాపిల్స్తో నింపేశావు కదా, నాకంతా గుర్తుంది. ఈ వినోద్కి మెమరీ పవర్ చాలా ఎక్కువ, అంత త్వరగా ఏది మర్చిపోడు. అన్నయ్య మర్యాదగా బయటికి రా, లేకపోతే వదిన వాళ్ళ బామ్మని పిలుస్తా, మీ ఇద్దరు గోదావరి గట్టు దాటేస్తున్నారని చెప్పేస్తా అని అరవసాగాడు వినోద్. విరాట్, వినోద్ అన్నంత పని చేస్తాడు, ప్లీజ్ అంది మధు వేడుకుంటూ. పెళ్లి పోస్ట్పోన్ చేశావు, భోజనం ఎలాగో పెట్టట్లేదు, కనీసం టిఫిన్ కూడా పెట్టవా అని మధుని గట్టిగా హత్తుకుని మరొకసారి గాఢంగా ముద్దు పెట్టాడు విరాట్. మరి వినోద్ అంది కంగారుగా అడిగింది మధు. వినోద్ని నవీన చూసుకుంటుంది, వచ్చే ముందు చెప్పే వచ్చా అన్నాడు విరాట్ కన్ను కొడుతూ. మధు షాక్ తింది, ఆ పైన సిగ్గుపడింది. ఛీ పొండి విరాట్ అంది తోసేస్తూ. బట్ విరాట్ మరింత ముందుకొచ్చాడు. రూమ్ బయట తలుపు బాధేస్తున్న వినోద్ దగ్గరికి నవీన వచ్చింది. వినోద్ ఏం చేస్తున్నారు అని అడిగింది ఒకంత ఆశ్చర్యం వలకబోస్తూ. మా అన్నయ్య లోపలికి వెళ్ళాడు, బయటికి పిలుస్తున్నాను, నువ్వు కూడా పిలువు అని చెప్పి మళ్ళీ తలుపు బాధసాగాడు వినోద్. ఈ షేర్వాణిలో మీరు ఎంత హ్యాండ్సమ్గా ఉన్నారో, ముద్దొచ్చేస్తున్నారు అంది నవీన వినోద్ బుగ్గలు గిలుతూ. తలుపులు బాదడం ఆపేసి, నిజంగా బాగున్నానా, నిజంగా ముద్దొస్తున్నానా నవీన భుజం మీద చెయ్యి వేసి అడిగాడు వినోద్. చాలా చాలా ముద్దొచ్చేస్తున్నారు అంటూ చూపుడు వేలుతో వినోద్ గుండె మీద సున్నాలు చుట్టసాగింది నవీన. వినోద్ ఇంకా తట్టుకోలేకపోయాడు. చుట్టూ చూసి ఎవరూ లేరని నిర్ధారించుకుని ఇలారా అని నవీనాని లాక్కుని పక్కనే కారిడార్లోకి తీసుకెళ్లిపోయాడు వినోద్. నవీనాని గట్టిగా హత్తుకుని ఆమె పెదవుల్ని అందుకున్నాడు వినోద్. కాసేపు ఇద్దరు ప్రపంచాన్ని మర్చిపోయారు. హెహెహె అని సన్నీ నవ్వు సడన్గా వినిపించింది. ఇద్దరు షాక్ షాక్ అయి చూశారు. అక్కడ శౌర్య, తేజ, రవి వీళ్ళ హ్యాపీ మూమెంట్స్ని రికార్డ్ చేస్తున్నారు. నవీన సిగ్గుతో తల వంచుకుని వినోద్ వెనక దాక్కుంది. వినోద్ వాళ్ళని చంపేసేలా చూశాడు. సన్నీ నువ్వెందుకు వచ్చావురా, తప్పు, నువ్వు వెళ్ళిపో అని అరిచాడు శౌర్య. నేను ఇలాంటి సీన్ సినిమాలో చూశాను బాబాయ్ హిహిహిహి అని నవ్వాడు సన్నీ. అన్నయ్య మేమంతా చిన్న పిల్లలం అన్నయ్య, ఏం పనులన్నయ్యా ఇవన్నీ, మేము మిమ్మల్ని చూసి పాడి పాడైపోయేలా ఉన్నాం ఛ అని తల విదిలిచాడు తేజ. వినోద్ బావా వీడియో సూపర్ వచ్చింది తెలుసా అని ఉడికించాడు రవి. సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తా ఆగు చిన్నన్నయ్య అన్నాడు శౌర్య.
నవీన పిన్ని, నీ లిప్స్టిక్ చెరిగిపోయింది హిహిహి అన్నవాడు సన్నీ. నవీన సిగ్గుపడిపోతూ పారిపోయింది. ఒరేయ్, మీ మమ్మీకి అక్కడ లిప్స్టిక్తో పాటు మేకప్ మొత్తం పోయింది, అక్కడికెళ్ళి హిహిహి అనరా అన్నాడు వినోద్ ముఖం కందగడ్డలాగా చేసుకుని. మధు మేకప్ పోవడం నువ్వెప్పుడు చూసావురా అంటూ వచ్చాడు విరాట్. పళ్ళు నూరుకున్నాడు వినోద్. అన్నయ్య, మేమిద్దరం భార్యాభర్తలం, మాకు పెళ్ళి అయిపోయింది, ఏం చేయడానికైనా మాకు లైసెన్స్ ఉంది. మరి మీ ఇద్దరి సంగతి ఏంటి? ఇంకా ఎంగేజ్మెంట్ కాకుండానే డోర్ క్లోజ్ చేసుకుని ఆ సరసాలేమిటి హవ్వా అంటూ పళ్ళు నూరుకుంటూ ప్రశ్నించాడు వినోద్. మేమిద్దరం లోపల ఏం చేశామో నీకేం తెలుసురా? నువ్వు నీ దుకాణం మరీ దారుణంగా కారిడార్లో పెట్టేశావు, ఇంతమంది చిన్నపిల్లలు ఉన్నప్పుడు. చచ్చా, మమ్మీకి తెలిస్తే ఇంకేమన్నా ఉందా అన్నాడు విరాట్ కొంటిగా నవ్వుతూ. అన్నయ్య, ట్విట్టర్లో పోస్ట్ చేయనా, ఇన్స్టాలో పోస్ట్ చేయనా, మంచి ఐడియా ఇవ్వు అన్నాడు శౌర్య నవ్వుతూ. ఒరేయ్ శౌర్యగా, నువ్వు పూజ నాకు దొరక్కపోతారా, నేను రివెంజ్ తీర్చుకోకపోతానా అని మొహం ఎర్రగా చేసుకుని ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు వినోద్. ఒక్కసారిగా అందరూ గట్టిగా నవ్వేశారు. ఇంతలో ముహూర్తానికి టైం అవడంతో అందరూ ముందుకు కదిలారు. వచ్చిన గెస్ట్లు మొత్తం ఎక్సలెంట్గా ఉన్న హాల్ డెకరేషన్ని చూస్తూ నోరెళ్ళబెట్టారు. ఎంతన్నా Valmiki group C E O Virat engagement కదా అని కూడా సర్ది చెప్పుకున్నారు. పంతులు గారు ముందు పెళ్లి కుమారుని తీసుకురమ్మని చెప్పగానే విరాట్ని సింహాసనం లాంటి చైర్లో కూర్చోబెట్టి ముగ్గురు తమ్ముళ్ళు బావమరిది రవి స్టేజ్ పైకి తీసుకుని వచ్చారు. విరాట్ స్టేజ్ మీద సీత కోసం వెయిట్ చేస్తున్న రాముడిలా కూర్చున్నాడు. ఆ తర్వాత ఎలాగైతే విరాట్ని తీసుకుని వచ్చారో అలాగే మధును కూడా మరుదులు ముగ్గురు తమ్ముడు సేమ్ అలాంటి చైర్లోనే కూర్చోబెట్టి కుర్చీతో సహా ఎత్తి తీసుకొచ్చి విరాట్ పక్కనే కూర్చోబెట్టారు. మధు సిగ్గుల మొగ్గైంది. గెస్ట్లను చూసో లేక తన జీవితంలో అసలు ఊహించని సంతోషం ఎదురైందనుకో ఎందుకో తెలియదు కానీ మధు ఒక్కసారిగా నర్వస్గా ఫీల్ అయింది. అది గమనించిన విరాట్ మధు చేతిని గట్టిగా పట్టుకున్నాడు. విరాట్ కేసు చూసింది మధు. ఆ చూపులో ఏదో తెలియని భయం. విరాట్ మధుకి కళ్ళతోనే ధైర్యం చెప్పాడు. విరాట్ ఇచ్చిన ధైర్యంతో రిలాక్స్ అయింది మధు. ఒక్కసారిగా మధుకి గతమంతా గుర్తుకొచ్చింది. అసలు విరాట్ పరిచయం అవ్వకపోయి ఉంటే తన జీవితం ఎలా ఉండేదో అని అనిపించింది. మళ్ళీ విరాట్ వైపే చూసింది. ఆమె మనసులో ప్రేమావేశం ఉప్పొంగింది. తెలవారని నా లోకంలో తొలి వెలుగై వచ్చావు. చినుకైనా పడని నా జీవితాన్ని నీ ప్రేమ అనే అమృత వర్షంతో తడిపేశావు. చిరునవ్వే చేరని నా పెదవులపై ప్రవహించే సెలయేరు లాంటి నవ్వయ్యావు. అలికిడైనా లేని నా మనసుకి ప్రేమ అలజడిని తెచ్చావు. నా కన్నీటిని తుడిచి నా జీవితాన్ని అర్థవంతం చేశావు. ఏ జన్మకు వీడని తోడువయ్యావు, నా వాడివయ్యావు. తనకేసే దీర్ఘంగా చూస్తున్న మధు కేసు చూశాడు విరాట్. ఏమిటి అన్నట్టు కళ్ళతోనే ప్రశ్నించాడు. ఏమీ లేదని సైగ చేసి సర్దుకుని కూర్చుంది మధు.
పాటలు, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు గట్రా ఇంకా నడుస్తూ ఉన్నాయి. ముహూర్తానికి ఇంకొక నలభై నిమిషాల సమయం ఉంది. విరాట్ చుట్టూ చూశాడు. అందరూ ఉన్నారు కానీ శౌర్య మిస్సింగ్. పూజ కోసం చూశాడు, తను కూడా మిస్సింగ్. వినోద్ని పిలిచి ఏదో చెవులో చెప్పాడు. వినోద్ ముఖం వెలిగిపోయింది. క్షణాల్లో వినోద్ తేజ, రవి, శౌర్య, పూజాలని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి వెళ్లారు. చివరికి వాళ్ళిద్దరూ దొరకనే దొరికారు. ముద్దుల్లో హగ్గుల్లో తేలిపోతూ పాపం పిచ్చి మొహాలు ప్రపంచాన్ని మర్చిపోయారు. చక్కగా వీడియో తీశాడు వినోద్. Thanks రా అబ్బాయి, మంచి అవకాశం ఇచ్చావు. నా రికార్డింగ్ అయిపోయిందిలే, now you guys carry on అన్నాడు వినోద్ పిచ్చగా హ్యాపీ ఫీల్ అవుతూ. ఆ గొంతు విని షాక్ తిన్నారు శౌర్య, పూజ. వెంటనే ఈ లోకంలోకి వచ్చారు. సౌండ్ వచ్చిన వైపు చూసేసరికి మతిపోయింది ఇద్దరికి. హిహిహి అని నవ్వుతూ మూడు కోతులు దర్శనమిచ్చాయి. పర్మిషన్ లేకుండా అలా లోపలికి వచ్చేయడమేనా అని అడిగాడు శౌర్య పళ్ళు నూరుకుంటూ. మీ ముద్దు ముచ్చట్లో పడి మీ ఇద్దరికీ పార్షియల్గా చెవులు పనిచేయలేదురా, మేము తలుపు కొడితే మీకు వినిపించలేదు అన్నాడు వినోద్. వినోద్కి వంత పాడుతూ అవునవును అన్నారు తేజ, రవి కూడా. వాళ్ళు చెప్పేది అబద్ధమని శౌర్యకు తెలుసు. ఆ అయితే మాత్రం ఏంటి, నీలాగా మేము క్యారిడార్లో ఏమీ ప్రేమించుకోలేదుగా అన్నాడు కోపంగా భుజాలెగరేస్తూ శౌర్య. హలో, మాకు లైసెన్స్ ఉంది, మీకు లేదు అన్నాడు వినోద్ గొప్పగా. శౌర్య గట్టిగా నవ్వి, నీకు తెలుసో లేదో నిన్ను డిస్టర్బ్ చేయమని నవీన వదిన్ని పంపింది విరాట్ అన్నయ్యే. నువ్వు వాళ్ళిద్దరికీ స్పేస్ ఇవ్వట్లేదని నవీన వదిన హెల్ప్ తీసుకున్నాడు విరాట్ అన్నయ్య అని జుట్టుని స్టైల్గా చేత్తో పైకి దువ్వుకుని పూజ చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్ళిపోయాడు శౌర్య. అమ్మ నవీన అని గుండె బాదుకున్నాడు వినోద్. కాసేపట్లో ముహూర్తం సమీపించబోతుందనగా ఒక అనుకోని అతిథి వచ్చింది. ఆమె ఎవరో కాదు, అక్షరాల ప్రజ్ఞ. ఆమెను చూసి అంతా షాక్ తిన్నారు. చిరునవ్వుతో ఆమె లోపలికి స్టైల్గా నడుచుకుంటూ వస్తుంటే భానుమతికి కాళ్ళు చేతులు ఆడలేదు పాపం. బట్ ఇంతమంది గెస్ట్ల మధ్యలో ఏమీ అనలేకపోయింది. ప్రజ్ఞ స్టేజ్ మీదకి ఎక్కి మైక్ అందుకుంది. విరాట్, మధు, హార్ట్లీ కంగ్రాచులేషన్స్. మీ మ్యారీడ్ లైఫ్ చాలా చాలా ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. విరాట్, నిన్ను చాలా ట్రబుల్ చేశాను, I am very sorry. నా తప్పు నేను తెలుసుకున్నాను. నన్ను నువ్వు క్షమిస్తావని నేను ఆశిస్తున్నాను. మీ ఇద్దరికి నా తరపు నుంచి చిన్న గిఫ్ట్ అంది చిరునవ్వుతో. నిర్ఘాంతపై చూడసాగారు మధు విరాట్లు. కాసేపట్లో ఎల్సిడి స్క్రీన్పై విరాట్ చిన్నతనం నుంచి పెద్దవయ్యే వరకు వివిధ సందర్భాల్లో వివిధ భంగిమల్లో దిగిన ఫోటోలు దర్శనమిచ్చాయి. అందులో కొన్ని ఇండివిజువల్ ఫోటోలైతే మరికొన్ని ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి. గెస్ట్లందరూ ఒక్క ఫోటో కూడా మిస్ అవ్వకుండా కళ్ళప్పగించి మరీ చూశారు. విరాట్ పర్సనల్ ఫొటోస్ అంటే అందరికీ క్యూరియాసిటీయే కదా. విరాట్, నీకు నచ్చిందా నా గిఫ్ట్ అని అందమైన స్మైల్తో అడిగింది ప్రజ్ఞ. విరాట్ కళ్ళు చిట్లించి చూశాడు. ప్రజ్ఞ మారిపోలేదని అతని సిక్స్త్ సెన్స్ చెప్పింది. ఇప్పుడు మధు చిన్నప్పటి ఫోటోలు నా బెస్ట్ ఫ్రెండ్ అరేంజ్ చేసింది. ఆ అమ్మాయి ఎవరో మాత్రం చెప్పను, సీక్రెట్ హహహ అని నవ్వింది ప్రజ్ఞ. నెక్స్ట్ మధు చిన్నప్పటి ఫోటోలు దర్శనమిచ్చాయి. అన్ని ఫోటోలు చిన్నప్పుడు పల్లెటూరులో తీసి తీయించుకున్నవే.
చాలా వరకు స్కూల్లో ఫోటోలే. ఆ తర్వాత సూర్యతో రెండు రెండు మూడు ఫోటోలు కనిపించాయి. మధు ముఖం డల్లుగా మారిపోయింది. విరాట్ పిడికిళ్ళు బిగుసుకున్నాయి. అందరి ముఖాలు ఒక్కసారిగా మాడిపోయాయి. గెస్ట్లంతా నోరెళ్ళబెట్టుకుని మరీ చూడసాగారు. ఒక్కసారిగా గుసగుసలు మొదలయ్యాయి. శౌర్య తట్టుకోలేక ఫొటోస్ డిస్ప్లే ఆపడానికి ఫొటోస్ని ప్లే చేస్తున్న సోర్స్ దగ్గరికి పరిగెత్తాడు. అతని వెనకే తేజ, రవి కూడా పరిగెత్తారు. ప్రజ్ఞ ఆశ్చర్యం నటించి, మధు ఇతనేనా నీ ఫస్ట్ లవ్ అని ప్రశ్నించింది. మధు నిస్సహాయంగా తలంచుకుంది. విరాట్ ముఖం ఎర్రగా మారిపోయింది. గెస్ట్ల ముందు ఏమీ అనలేకపోయాడు. లక్కీగా మీడియా వాళ్ళని పిలవలేదు కాబట్టి సరిపోయింది. సూర్యతో ఫోటోల తర్వాత మధు, సమీరాల ఫోటోలు కనిపించాయి. ఒక నాలుగైదు ఫోటోల తర్వాత డిస్ప్లే డిస్ప్లే అయిన ఫోటోలు చూసి గెస్ట్లంతా షాక్ తిన్నారు. అవన్నీ మధు ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి ఫోటోలు. మధు కళ్ళు చెమ్మగిల్లాయి. మధు చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు విరాట్. నవీన కూడా వచ్చి మధు భుజంపై చెయ్యి వేసి ధైర్యం చెబుతున్నట్టు గట్టిగా పట్టుకుంది. విరాట్కి పెళ్లికి ముందే కొడుకున్నట్టు నీకు కూడా పెళ్లికి ముందే కొడుకున్నాడా మధు? ఇప్పుడు ఆ బాబు ఎక్కడున్నాడు? ఇంతకీ ఆ బాబుకి తండ్రి ఎవరు? సూర్యనేనా లేక వేరే ఎవరన్నానా? అసలు ఎవరి వల్ల నువ్వు గర్భవతి అయ్యావో నీకు తెలుసా మధు అని ప్రశ్నించింది ప్రజ్ఞ. గెస్ట్లంతా నోర్లు వెళ్ళబెట్టి మరీ కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూడసాగారు. మారుతీరావు, భానుమతిలు నిర్ఘాంతపోయారు. వాళ్ళకి ఇప్పటి వరకు ఈ విషయం తెలీదు. మధు పేరెంట్స్కి టెన్షన్ అంతకంతకు పెరిగిపోసాగింది. మధు కళ్ళ నుండి కన్నీళ్లు దారలు కట్టాయి. విరాట్ లేచి నించున్నాడు. వినోద్ చెవులో ఏదో చెప్పాడు. విరాట్ చెప్పింది విని వినోద్ భయంతో చూశాడు. బట్ తలూపి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ప్రజ్ఞ చేతి నుండి మైక్ అందుకున్నాడు Virat. Thank you very much Pragna, ఇది నిజంగా వండర్ఫుల్ గిఫ్ట్. నువ్వు నీ బెస్ట్ ఫ్రెండ్ సమీరా కలిసి చాలా బాగా ఆలోచించి మరీ గిఫ్ట్ని సెలెక్ట్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ మధు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను చూడలేకపోయానని చాలా చాలా బాధపడేవాణ్ణి. ఇప్పుడు నాకు ఆ బాధ తీరింది. నీ ఫస్ట్ క్వశ్చన్, సూర్య నీ ఫస్ట్ లవ్వా అని మధుని అడిగావు. సూర్యకే మధు ఫస్ట్ లవ్, నువ్వు రివర్స్లో చెప్పావు. నీ సెకండ్ క్వశ్చన్, మధు కన్నబిడ్డ గురించి. ఆ బాబు ఇప్పుడు బ్రతికే ఉన్నాడు. అతను మరెవరో కాదు, నా కొడుకు సన్నీయే. సన్నీ మా ఇద్దరికి పుట్టిన కొడుకు. మధు ఏ సన్నీ సన్నీని కన్న తల్లి. విరాట్ మాటలకి మధుతో సహా అంతా షాక్ తిన్నారు. ప్రజ్ఞకి కోపం కట్టలు తెంచుకుంది. విరాట్, ఎంత ప్రేమిస్తే మాత్రం మధుని మరీ ఇంతలా సపోర్ట్ చేయాలా? నువ్వు చెప్పింది నమ్మేయడానికి ఇక్కడున్న వాళ్ళంత పిచ్చి వాళ్ళ? సన్నీకి నిజంగా మధు ఏ కన్న తల్లి అయితే ఎవిడెన్స్ చూపించు, అందరం నమ్ముతాం అంది ప్రజ్ఞ గట్టిగా అరుస్తూ. వినోద్ రెడీయా అని అడిగాడు విరాట్. దూరం నుంచి వినోద్ బొటన్ వేలు పైకెత్తి చూపించాడు. వెంటనే ఎల్సీడీ స్క్రీన్పై డిఎన్ఏ రిపోర్ట్ ప్రత్యక్షమైంది. అందులో మధు సన్నీల డిఎన్ఏ మ్యాచ్ అయినట్టుగా రిపోర్ట్ వచ్చింది.
ఒక్కసారిగా అంతా షాక్ తిన్నారు. Madhu family members, Virat family members, relatives, గెస్ట్లు ఎవరికీ నోటమ్మట మాట రాలేదు. మధు ఒక్కసారిగా స్తనువైపోయింది. ఆమెకి కళ్ళ ముందు అంతా బ్లాంక్గా తోచసాగింది. ఎక్కడుందో ఏం జరుగుతుందో ఏం అర్థం కాలేదు. కొన్ని నిమిషాల తర్వాత తెప్పరిల్లింది. నెమ్మదిగా లేచి నిలబడింది. అందరినీ ఒకసారి చూసి పరిగెత్తుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది. అన్నయ్య, ముందు వదిన సంగతి చూడు అని గట్టిగా అరిచాడు వినోద్. విరాట్ కూడా పరిగెత్తుకుంటూ మధు వెనకే వెళ్ళిపోయాడు. ప్రజ్ఞాని బయటికి ఈడ్చేయమని సెక్యూరిటీ గార్డులకి పురమాయించాడు వినోద్. ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అయ్యాయి. మధు ఫ్యామిలీకి విరాట్ ఫ్యామిలీకి జరిగిందంతా చెప్పాడు వినోద్. వాళ్ళకి ఆశ్చర్యంతో పాటుగా సంతోషం కూడా కలిగింది. మధు తన రూమ్ కిటికీలో నుంచి ఏదో పోగొట్టుకున్న దానిలా చూస్తూ నించుంది. విరాట్ ఆమెని వెనక నుండి హత్తుకున్నాడు. విరాట్, మీరు ఎందుకు ఇలా చేశారు అని ప్రశ్నించింది మధు. విరాట్కి టెన్షన్ మొదలైంది. సారీ మధు, నీకు చెప్పలేదు. నువ్వు నన్ను ఎక్కడ అసహ్యించుకుంటావు అనే భయంతో ఈ విషయాన్ని దాచిపెట్టాను. బట్ పెళ్లికి ముందే మంచి టైం చూసి నీకు చెప్పేయాలనుకున్నాను మధు. నన్ను పెళ్లి చేసుకోవడం మానేయకు ప్లీజ్ అన్నాడు రిక్వెస్ట్ చేస్తూ. మధు వెనక్కి తిరిగింది. నా గౌరవం కాపాడడానికి తప్పుడు డిఎన్ఏ రిపోర్ట్ తయారు చేయించారా విరాట్? ఎందుకు విరాట్ నన్ను ఇంతలా ప్రేమించారు? కళ్ళ నిండా నీళ్లతో అడిగింది మధు. మధు మాటలకి విరాట్ షాక్ తిన్నాడు. కాసేపు ఎలా చెప్పాలా అని తర్జనా భర్జన పడ్డాడు. చివరికి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి, మధు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఆరేళ్ల క్రితం నిన్ను రేప్ చేయమని సమీరా డబ్బిచ్చి ఎవరినో పురమాయించింది. బట్ అదే రోజు నాకు ఎవరో డ్రగ్స్ ఇవ్వడం వల్ల బై మిస్టేక్ నేను నువ్వున్న రూమ్లోకి వచ్చాను. ఆ రోజు నీతో ఉన్నది నేనే. నువ్వు నా వల్లే ప్రెగ్నెంట్ అయ్యావు. సన్నీ మనిద్దరికి పుట్టిన బిడ్డే. పుట్టిన వెంటనే సన్నీని ఆ సమీరా బయటపడేసింది. అప్పుడే వాడు నాకు దొరికాడు. నేను ఇంటికి తీసుకొచ్చి వాడిని పెంచాను. మొన్న హాస్పిటల్లో నువ్వు డీటెయిల్స్ చెప్పేసరికి నీతో ఉన్నది నేనేనని అర్థమైంది. వెంటనే డిఎన్ఏ టెస్ట్ చేయించాను. నువ్వు నన్ను అర్థం చేసుకుంటావో లేదో అనే భయంతో నేను నీ దగ్గర విషయం దాచాను. నిన్ను మోసం చేయాలని మాత్రం కాదు Madhu. I love you so much. నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను. ప్లీజ్ నా మీద కోపం పెట్టుకోకు మధు చేతుల్ని పట్టుకుని చెప్పాడు విరాట్. మధుకి తెరలు తెరలుగా దుఃఖం ముంచుకొచ్చింది. ఇన్నేళ్ళు గుండె లోపలి పొరల్లో తను శీలం పోగొట్టుకున్నాననే బాధ ఆమెని పిండేస్తూనే ఉంది. కానీ ఆ రోజు ఉన్నది విరాటే అనే సంతోషమో లేక తన బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు, వాడు మరెవరో కాదు సన్నీయే అని సంతోషమో తెలియదు. కానీ వెక్కి వెక్కి ఏడవసాగింది మధు. అందులో బాధ ఉంది, సంతోషము ఉంది, ఎన్నెన్నో ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ఉన్నాయి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మధు రూమ్లోకి వచ్చారు. నవీన మధుని గట్టిగా హత్తుకుంది. గట్టిగా ఏడుస్తున్న మధుని చూసి సన్నీ కంగారు పడిపోయాడు. వాడు పాపం జస్ట్ ఐదేళ్ల పిల్లాడు. జరుగుతున్నది వాడికి ఏమీ అర్థం కాలేదు. వాడికి అర్థమైంది ఒకటే, మమ్మీ ఏడుస్తుంది. ఏడుస్తున్న మధుని చూసి పాపం వాడి చిన్న మనసు చాలా బాధపడింది. వాడు కూడా గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. మధు షాక్ తిని వాడికేసి చూసింది. గుండె పగిలేలా ఏడుస్తున్నాడు పాపం వాడు. వాణ్ణి ఎత్తుకుని గట్టిగా హత్తుకుని బోలెడు ముద్దలు పెట్టేసుకుంది.
వాడు తన బుజ్జి చేతులతో మధు మెడని గట్టిగా చుట్టేశాడు. మధు పెట్టిన ముద్దులకి డబుల్ ముద్దులు పెట్టేశాడు సన్నీ. వారిద్దరిని చూసి విరాట్కి కూడా కళ్ళు చెమ్మగిల్లాయి. ఇద్దరినీ కలిపి గట్టిగా హత్తుకున్నాడు. ఇంతలో డైరెక్టర్ సుభాష్ పైకొచ్చాడు. విరాట్, మధు, ముహూర్తానికి టైం అవుతుందని పంతులు గారు కంగారు పడుతున్నారు, త్వరగా కిందికి రండి అని చెప్పాడు. మధు, విరాట్, సన్నీలని రెడీ అయి రమ్మని చెప్పి మిగతా అందరూ కిందికి వెళ్ళిపోయారు. ఫ్రెష్ అప్ అయి వీళ్ళు ముగ్గురు కూడా కిందికొచ్చారు. ఎంతో వైభవంగా ఎంగేజ్మెంట్ జరిగింది. ఏడు సంవత్సరాల తర్వాత స్థలం ఢిల్లీ. సందర్భం పద్మ పురస్కారాల సందర్భం. బ్లాక్ బ్లేజర్లో పన్నెండేళ్ల సన్నీ చాలా అందంగా ఉన్నాడు. ఆడియన్స్లో కూర్చునున్నాడు. అతనికి ఎడమ వైపు వరుసగా తన చెల్లెళ్ళు పన్ని, వినోద్ బాబాయ్ కొడుకు శాండీ, కూతురు విన్ని, శౌర్య బాబాయ్ కొడుకు అవయ్, కూతురు ఆద్యాలు కూర్చుని ఉన్నారు. ఆద్య పక్కనే వరుసగా వినోద్, నవీన, పూజ, శౌర్య, తేజ, రవి కూర్చునున్నారు. సన్నీకి కుడివైపు వరుసగా మారుతీరావు గారు, భానుమతి, శారద, కమలాకర్ తాతగారు, ఏడుకొండలు, లలితమ్మ, బసవమ్మ కూర్చునున్నారు. అన్నయ్య బోర్ కొడుతుంది అంది ఐదేళ్ల బన్నీ. సీరియస్గా చూశాడు సన్నీ. హిహిహి, బోర్ కొడితే యాపిల్స్ తింటూ కూర్చోవే అని బన్నీ నెత్తి మీద ఒక్కటిచ్చాడు శాండీ. తన అన్న బన్నీని కొడుతూ ఉంటే హా అని నోరు పెద్దగా తెరిచి కళ్ళు పెద్దవి చేసి మరీ చూడసాగింది విన్నీ. ఆద్య, అవ్యయ్, బన్నీని శాంతి కొట్టాదు అని చెప్పింది. దానికి ఇంకా డా గుణితం పలకదు పాపం. అవ్యయ్ స్టైల్గా జుట్టు పైకి దూకుని వాళ్ళలా కొట్టుకుంటూనే ఉంటారు, చిల్ అని అన్నాడు. బన్నీ సీట్లో నుంచి కిందికి దిగింది. ఎడం చేత్తో శాండీ జుట్టు పట్టుకుని వాణ్ణి కిందికి వంచేసి కుడి చేత్తో వాడి వీపు పగలగొట్టేసింది. గట్టిగా ఏడుపు లంకించుకున్నాడు శాండీ. వాడి ఏడుపుతో హాల్ మొత్తం దద్దరిల్లిపోయింది. అందరూ వీళ్ళకేసి చూడసాగారు. స్టూపిడ్, ఎందుకు కొట్టావాని, సారీ చెప్పు వాడికి అని పళ్ళు నూరుకుంటూ చెప్పాడు బన్నీకి సన్నీ. ఇంతలో నవీన పరిగెత్తుకొచ్చింది. శాండీని ఎత్తుకుని, ఎందుకే బన్నీ వాణ్ణి కొట్టావు, ఏం చేశాడు వీడు అని అడిగింది నవీన. నా నెత్తి మీద కొట్టాడు అని చెప్పింది బన్నీ. దీనికి వాళ్ళ అమ్మ పోలికలు ఫుల్లుగా దిగిపోయాయి, మనిషి కనిపిస్తే చాలు కొట్టేస్తుంది అని పళ్ళు నూరుకున్నాడు వినోద్. డాడీ, అన్నయ్య బాగా సౌండ్ చేస్తున్నాడు, యాపిల్స్ ఇచ్చి తింటూ కూర్చోమను ఆర్డర్ వేసింది విన్నీ. సీరియస్గా చూశాడు వినోద్. వినోద్ పెదనాన్న, నా బ్యాగ్లో యాపిల్స్ ఉన్నాయి, ఇవ్వనా స్టైల్గా అడిగాడు అవ్యయ్. నీ బ్యాగ్లో ఉన్న యాపిల్స్ని నువ్వు నోరు మూసుకొని తినరా, అందరికీ యాపిల్స్ డైలాగ్ వాడడం బాగా అలవాటైపోయింది పళ్ళు నూరుకుంటూ అన్నాడు వినోద్. ఇంకా శాండీ గాడు మాత్రం ఏడుపు ఆపలేదు. శాండీ, నువ్వు ఏడుపు ఆపుతావా లేక నిన్ను నువ్వు కొనుక్కున్న టాయ్స్ అన్నీ డస్ట్బిన్లో పడేయమంటావా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు సన్నీ. టక్కున ఏడుపు ఆపేశాడు శాండీ.
ఈ సన్నీగాడు వాళ్ళ నాన్న నోట్లో నుంచి ఊడిపడ్డాడే నవీన. వాళ్ళ నాన్న నన్ను బెదిరించేవాడు, వీడేమో శాండీగాడిని బెదిరిస్తున్నాడు అన్నాడు సీరియస్గా ముఖం పెట్టి వినోద్. నవీన చిన్నగా చిరునవ్వు నవ్వింది. డాడీ, మొన్న ప్లే స్టేషన్ కొంటానన్నావు, ఇంకా కొనలేదు ఏడుపు ముఖంతో అడిగాడు శాండీ. ఒరేయ్ సన్నీ, ఈ శాండీ గాడికి నువ్వే కరెక్ట్రా, వీని లాక్కుని పో అన్నాడు వినోద్. నో, నేను ఇక్కడే ఉంటా అన్నాడు శాండీ. బన్నీ, ఒరే శాండీ ఇలా రారా అని పిలిచింది. శాండీ రానని తల అడ్డంగా ఊపాడు. వస్తావా లేక రెండు పీకమంటావా పిడికిలు బిగించి గాల్లోకి పంచిస్తూ అడిగింది బన్నీ. హడలిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి బన్నీ పక్కనే నోరు మూసుకుని కూర్చున్నాడు శాండీ. గుడ్ బాయ్ అని స్మైల్ ఇచ్చి కూర్చుంది బన్నీ. కాసేపటి తర్వాత ప్రియసఖి మధు రాష్ట్రపతి చేతి నుండి పద్మశ్రీ అవార్డు అందుకుంది. ఇండియా తరపు నుండి ఆస్కార్ అందుకున్న ఏకైక యాక్ట్రెస్ కావడంతో పాటుగా ట్రాఫికింగ్ ఆఫ్ ఉమెన్కి వ్యతిరేకంగా ఆమె విశేషమైన కృషి చేయడం వల్ల ఆమెని పద్మశ్రీ అవార్డు వరించింది. మధు అవార్డు తీసుకోవడం చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అమితమైన ఉద్వేగానికి గురయ్యారు. మరి కొంతసేపటి తర్వాత విరాట్ కూడా పద్మశ్రీ అవార్డుని అందుకున్నాడు. విధు ఫౌండేషన్ ద్వారా మారుమూల పల్లెల్ని దత్తత తీసుకుని వాటిని అభివృద్ధి పరిచినందుకు గాను అతనిని పద్మశ్రీ అవార్డు వరించింది. విరాట్ అవార్డు తీసుకోవడం చూసి కేవలం family members, Valmiki group employees మాత్రమే కాదు, లైవ్లో చూస్తున్న పల్లెవాసులు కూడా ఉద్వేగానికి గురయ్యారు. వాళ్ళ బతుకులు బాగుపడడానికి ముఖ్య కారణం విరాట్ కాబట్టి అతన్ని దేవుడిలా కొలుస్తారు ఆ పల్లెవాసులు. ఆ తర్వాత పద్మశ్రీ అవార్డు చార్లెస్ని వరించింది. ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ స్కిల్స్ నేర్పడానికి తన సొంత డబ్బుతో దేశంలోని వివిధ ప్రాంతాల్లో స్కూళ్లు తెరిచి ఆడపిల్లలు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం శ్రమిస్తున్నందుకు గాను పద్మశ్రీ అవార్డు అతనికి దక్కింది. అవార్డుల మహోత్సవం అయిపోయిన తర్వాత అందరూ బయటకొచ్చారు. చార్లెస్, మధు, విరాట్లకి అందరూ కాంగ్రాట్స్ చెప్పారు. ఇంతలో జెన్నీ వచ్చి చార్లెస్ పక్కన నించునింది. చార్లెస్, ఈ అమ్మాయి జేమ్స్ అన్నయ్య సిస్టర్ కదా అంది మధు గుర్తు తెచ్చుకుంటూ. అవును మధు, నన్ను చాలా ఏళ్ళ నుంచి ఇష్టపడుతుందట. ఈ మధ్య నాకు తెలిసింది. ఈ సమ్మర్లో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం చిరునవ్వుతో చెప్పాడు చార్లెస్. వావ్, ఇది నిజంగా గ్రేట్ న్యూస్, కంగ్రాట్స్ అని చెప్పింది మధు. చార్లెస్, జెన్నీలు చిరునవ్వుతో thanks చెప్పారు. మర్నాడు అంతా తాజ్మహల్ని చూడ్డానికి ఆగ్రా వెళ్లారు. పిల్లలందరినీ పెద్దవాళ్ళు చూస్తుంటే మూడు జంటలు కాసేపు ఏకాంతంగా గడిపాయి. పూజ భుజం చుట్టూ చెయ్యి వేశాడు శౌర్య. తాజ్మహల్ కేసి తదేకంగా చూశారు ఇద్దరు. Thank you పూజ అన్నాడు శౌర్య. Thank you దేనికి? ఆశ్చర్యంగా ప్రశ్నించింది పూజ. నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని అవ్యయ్ ఆద్యాల్ని నాకిచ్చినందుకు పూజ కళ్ళలోకి చూస్తూ చెప్పాడు Shaurya. You are amazing Shaurya, మీ వైఫ్ని కావడం నా అదృష్టం. I love you so much Shaurya అని శౌర్యాని హగ్ చేసుకుంది పూజ. ఆమె తలపై ముద్దు పెట్టి ఆమెని గట్టిగా హత్తుకున్నాడు.
వినోద్, నా లైఫ్ ఇంత హ్యాపీగా ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు తెలుసా. అమ్మ హెల్త్ ఇష్యూస్, నాన్న పట్టించుకోకపోవడం, మీరు కనిపించకపోవడం, వీటన్నిటితో నాకు చాలా చాలా డిప్రెషన్ వచ్చేసేది తెలుసా. గత జన్మలో ఏ పుణ్యం చేశానో తెలీదు, చాలా చాలా మంచి పనులు చేసే ఉంటా. అందుకే నాకు మీరు భర్తగా వచ్చారు. మీతోనే నా జీవితానికి అర్థం వచ్చింది అంది సంతోషంగా నవీన. నో నవీన, నా లైఫ్కి నువ్వే అర్థాన్నిచ్చావు. ఒకప్పుడు పెళ్లి చేసుకోకూడదనుకున్నాను, బట్ ఇప్పుడు ఇప్పుడు చెబుతున్నాను, నిన్ను చేసుకున్నాను కాబట్టే నా లైఫ్ చాలా చాలా బాగుంది. I am the most luckiest person, love you so much అన్నాడు వినోద్ నవీనాని హత్తుకుంటూ. నాకు చాలా జలసీగా ఉంది మధు, నువ్వు నా ఒక్కడికే ప్రియసఖివి అవుతాననుకుంటే నిన్ను ప్రపంచం మొత్తం ప్రియసఖి అని పిలుస్తుంది, బాధ నటిస్తూ అన్నాడు విరాట్. నన్ను ఎంతమంది ప్రియసఖి అని పిలిచినా నేను మీకు మాత్రమే ప్రియసఖిని అంది విరాట్ ముక్కు పిండుతూ మధు. ఓకే, నువ్వు నా ప్రియసఖివి మాత్రమే కాదు, నా ప్రాణసఖివి కూడా అన్నాడు మధుని హత్తుకుంటూ విరాట్. విరాట్, దారం తెగిన గాలిపటంలో ఉన్న నా జీవితాన్ని గాడిన పెట్టి గమ్యాన్ని చేర్చారు. గుర్తింపు కోరుకున్న నన్ను ప్రపంచమే గుర్తించేలా చేశారు. ప్రేమకి పరితపించిపోయిన నాకు ఇంతమంది ప్రేమ దక్కేలా చేశారు. నాకు ఈ జన్మకే కాదు, ప్రతి జన్మలోనూ మీరే తోడుగా ఉండాలి, ఉంటానని నాకు ప్రామిస్ చేయండి అంది మధు చెమ్మగిలిన కళ్ళతో. మధు చేతిలో చెయ్యేశాడు విరాట్. నేను కూడా నిన్ను అదే కోరుకుంటున్నాను మధు, నువ్వే ప్రతి జన్మలోనూ నా భార్యగా వస్తానని నాకు ప్రామిస్ చేయి అన్నాడు విరాట్. మధు కళ్ళ నుండి ఆనంద బాష్పాలొచ్చాయి. విరాట్కి ప్రామిస్ చేసి అతన్ని గట్టిగా హత్తుకుంది. ఇంతలో గట్టిగా ఎవరిదో పిల్లాడి ఏడుపు వినిపించింది. తీరా చూస్తే ఎవరో నార్త్ ఇండియన్ పిల్లాన్ని బన్నీ చితక్కొట్టేస్తుంది. ఒక్కసారిగా మూడు జంటలు అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళాయి. బన్నీని లాగి వినోద్ కోపంగా అడిగాడు, ఎందుకే అందరినీ మీ అమ్మలాగా చితక్కొట్టేస్తావు అని. వినోద్ బాబాయ్, మా మమ్మీని ఏమన్నా అంటే నేను ఒప్పుకోను అన్నాడు సీరియస్గా సన్నీ. పెదనాన్న, ఇవిగో యాపిల్స్, మా డాడీకి ఇవ్వు అని విరాట్కి యాపిల్స్ తెచ్చి ఇచ్చింది విన్నీ. ఒసేయ్, నువ్వు నా కూతురువే ఏడుపు ముఖంతో అరిచాడు వినోద్. బట్ నేను పెదనాన్న పార్టీ అని చెప్పింది విన్నీ. గబుక్కున్న దాన్ని ఎత్తేసుకుని ముద్దులు పెట్టేసుకున్నాడు విరాట్. అవునరా బంగారం, మనిద్దరం ఒక పార్టీ అన్నాడు విరాట్. బాబాయ్, నువ్వు ఫీల్ అవ్వకు, నిన్నెవరన్నా ఏమన్నా అంటే నాతో చెప్పు, వాళ్ళని కొట్టేస్తా అంది బన్నీ. ముందు ఆ విన్నీని కొట్టయ్యే అన్నాడు వినోద్. ఏమిటన్నయ్యా, అసలు నీకు బుర్రుందా? పిల్లలకి ఇవేనా నేర్పించేది? చిరాగ్గా ముఖం పెట్టి అన్నాడు శౌర్య. నా బుర్ర సంగతి పక్కన పెట్టు, ఒక్కసారి అటువైపు చూడు. ఐదేళ్ల నీ కొడుకు మూడేళ్ల పిల్లకి ఎలా సైట్ కొడుతున్నాడో, వాడికన్నీ నీ బుద్ధులే వచ్చాయి అన్నాడు వినోద్. అందరూ అవ్యయ్ ఉన్న వైపుకి చూశారు. వాడు నిజంగానే ఒక చిన్న పాప ముందు స్టైల్ కొడుతూ సైట్ కొడుతున్నాడు. ఒరే అవ్యయ్ అని వాడిని తీసుకురావడానికి పరిగెత్తింది పూజ.
అన్నయ్య అంతే బ్యాడ్ గాయ్ అంది ఆద్య. బ్యాడ్ గాయ్ కాదే, బ్యాడ్ గాయ్ అనాలి. ముందు డా ఎలా పలకాలో నేర్చుకో. ముందా చాక్లెట్స్ తినడం ఆపు, మాటలు స్పష్టంగా వస్తాయి చిరాగ్గా ముఖం పెట్టి అన్నాడు వినోద్. అవునరా ఆద్య బంగారం, నువ్వు చాక్లెట్స్ తినడం మానేసి మీ వినోద్ పెదనాన్నలాగా యాపిల్స్ తినడం మొదలుపెట్టు, మాటలు బాగా వస్తాయి అన్నాడు శౌర్య ఆద్యాని ముద్దు పెట్టుకుంటూ. పరిగెత్తుకుంటూ శాండీ యాపిల్స్ ఉన్న బ్యాగ్ తీసుకొచ్చేశాడు. డాడీ ఇవిగో అన్నాడు. ఏమిట్రా అవి డౌట్తో అడిగాడు వినోద్. యాపిల్స్ అని హుషారుగా చెప్పాడు శాండీ. ఒక్కసారిగా గొల్లుమని నవ్వారు అంతా. మరి ఇంతటితో ఈ కథ సమాప్తమండి. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.